కష్టాలు తీరాలన్నా, సుఖంగా బ్రతకాలన్నా, ఆదాయం పెరగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, సత్సంతానం కలగాలన్నా, ఇంట్లో కలహాలు తొలగిపోవాలన్నా, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, ఆస్తిపాస్తులు, పొలాలు, ఇల్లులు, స్థలాలు కొనుక్కోవాలన్నా, ఏదైనా వ్యాపారం చేయాలన్నా, ఏ పని చేసినా కలిసి రావట్లేదు అని బాధపడేవాళ్ళు కంపల్సరిగా ఈ వ్రతం మాత్రం చేసి తీరాల్సిందే. ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఇప్పటి వరకు కూడా వెనకడుగు వేసిన వాళ్ళే లేరు. ఏమిటి ఆ వ్రతం అనుకుంటున్నారా? నేను ముందు ఆ వ్రతానికి చేసుకోవటం వల్ల కలిగిన ఫలితాన్ని మీకు చెప్తాను. వ్రతం ఎలా చేసుకోవాలో తర్వాత చెప్తాను. మాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఆదాయానికి లోటు లేదు. కానీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండేది కాదు. రాను రాను మా కుటుంబం పెరుగుతుంది. వరుసగా ముగ్గురు ఆడపిల్లలే. మగపిల్లవాడు కలుగుతాడేమోనని ఆశతో ఆపరేషన్ చేయించుకోలేదు. పిల్లలు పెరుగుతున్నారు. ఎంత ఆదాయం వచ్చినా అంతా ఖర్చు అయిపోతుంది. మా వారికి ఉద్యోగం లేదు. కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తే అందులో నష్టాలే ఎక్కువ వచ్చాయి. ఎలాగా ఈ పిల్లల్ని పెద్ద చేసి ఒక ఇంటి వాళ్ళను చేస్తాము అని బెంగ పెట్టుకునేవాళ్ళం. ఓ ప్రక్క ఖర్చులు అధికమయ్యాయి. ఈ సంవత్సరంలో మా బజారు వీధి వెల్లడింపు చేయడానికి ప్రభుత్వం పూనుకొని కొట్లు కొట్టేయటంతో మా కొట్లే నాలుగు పోయాయి. ఆదాయం తగ్గింది. పైగా రోగాలు అధికమయ్యాయి. దాంతో మా కుటుంబం వాళ్ళం తిండికే ఇబ్బంది పడి బంగారు వస్తువులు అమ్ముకుంటూ కాలక్షేపం చేస్తున్నాం. ఇంతలో మా బంధువులు మమ్మల్ని నోము నోచుకుంటున్నాము, మీరు రావాలని పట్టుబట్టారు. మా పిల్లలతో కలిసి వారి ఊరు వెళ్ళినాం. అక్కడ ఒక కొన్ని రోజులున్నాం. వారు నోచుకునే నోము కుబేర వ్రతమని, ఈ వ్రతం చేయటం వల్ల కష్టాలు తీరుతాయని చెప్పి మాకు ఉద్యాపన నాడు ఈ వ్రతకల్ప పుస్తకం ఇచ్చి మమ్మల్ని కూడా ఈ వ్రతం చేయమన్నారు. మేము సమ్మతించి మా ఊరు వచ్చి ఉన్నదానిలో వ్రతం భక్తి శ్రద్ధలతో జరుపుకున్నాం. రెండు వారాలు గడిచిన తర్వాత మా వారి బంధువులలో ఒకరు వచ్చి మీ దాయాదులాడివి చనిపోయిందని, ఆమె ఆస్తి అంతా మీకు రాసిందని చెప్పారు.
మేము కుబేరానుగ్రహం వల్లే ఇలా జరిగిందని నిశ్చయించి ఆ పైన ఏ లోటు లేకుండా వ్రతాన్ని జరిపి ఘనంగా ఉద్యాపన జరుపుకున్నాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నాకు నెల తప్పింది. నవమాసాలు నిండిన పిదప నాకు కుబేర అనుగ్రహం వల్ల మగపిల్లవాడు పుట్టినాడు. నాకు మగపిల్లవాడు పుట్టడంతో ముగ్గురు ఆడపిల్లల తర్వాత ఇంట్లో చాలా సంతోషం నెలకొంది. ఎంతో అద్భుతంగా బారసాల జరుపుకొని ఆ పిల్లవానికి ధనరాజ్ అని పేరు పెట్టుకున్నాం. నేను మా వారు తొంభై తొమ్మిది వ్రత గ్రంథాలను పూజించి వాటిని ఉద్యాపనగా వ్రాయించాం అని నాకు తెలిసిన ఆవిడ చెప్పింది. వీళ్ళు ఎక్కడ వాళ్ళు, ఏమిటి, అసలు ఎలా చేయాలి అనేది మీలో ఎవరికైనా సరే ఈ వ్రతం గురించి తెలుసుకోవాలి అన్నా, ఈ వ్రతం చేయదలుచుకున్నా, ఈ వ్రత నియమాలు కావాలి అన్నా కంపల్సరిగా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఈ వ్రత విధానం ఎలా చేయాలో, ఎలా ఈ వ్రత నోము నోచుకోవాలో మీకు వివరంగా చెప్తాను. అంతేకాదండి, ఇప్పుడు మనం ఒకరి గురించి విన్నాము, మీకు విసుగు పుట్టలేదు అంటే ఇంకొక అద్భుతం గురించి చెప్పదలుచుకున్నాను. నేను ఉద్యోగం చేస్తున్నాను, గవర్నమెంట్లో కాదు. ఓ వ్యాపారి వద్ద అకౌంట్స్ వ్రాసే గుమ్మస్తాగా జీవితం పెద్దగా లేదు. అయినా నా భార్య పొదుపు వల్ల కుటుంబం సాగిపోతుంది. నాకు ఎన్నెన్నో కోరికలున్నాయి. ఆ కోరికలు తీరాలంటే బాగా డబ్బు సంపాదించాలి. అయినా అందుకోసం ఇంకో ఇద్దరి దగ్గర అకౌంట్స్ జాగ్రత్తగా రాత్రిపూట వ్రాసేవాడిని. ఎంత కష్టపడ్డా గొర్రెకు బెత్తడే తోక అన్నట్లు నా సంపాదన ఉండేది. కోరికలు తీరేవి కాదు. ఎదుటి వాళ్ళని చూసి నేనే అనుభవిస్తున్నట్లు ఆత్మసంతృప్తి చెందేవాడిని. ఆత్మసంతృప్తికై ధనవంతుడైపోవాలనే ఆశతో లాటరీ టికెట్లు కొనటం ప్రారంభించాను. అది దురలవాటు అయిపోయింది. కొంత డబ్బు వాటికి వెచ్చించి కాలం గడుపుతున్నాం. కానీ లాటరీ తగలలేదు. నా టిక్కెట్టుకు వెనుకో ముందో తగిలేది. ఇలా కొంతకాలం గడిచింది. మా యజమాని కుబేర వ్రతం చేస్తూ ఉద్యాపన సమయంలో నాకు వ్రత విధాన గ్రంథం ఇచ్చి నన్ను కూడా వ్రతమాచరించమన్నాడు. నేను కూడా ఆశతో మా శ్రీమతితో ఆలోచించి వ్రతం మొదలుపెట్టాను. భక్తి విశ్వాసాలతో ఏడు వారాలు గడిచినాయి. ఒక రోజున అకస్మాత్తుగా పేపరు తిరిగేస్తుండగా నేను కొన్న లాటరీ టికెట్కు ప్రైజ్ తగిలింది. కుబేరానుగ్రహం వల్ల మూడు లక్షలు సమకూరైన వైభవోపేతముగా ఉద్యాపన జరుపుకున్నాం. మాకు లోటు లేదు. ఈ కుబేర వ్రతాన్ని ప్రతి వారం భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూనే ఉన్నాం. విన్నారా? మనం నమ్మి కొలిస్తే కంపల్సరిగా విజయం తప్పకుండా ప్రాప్తిస్తుంది. పేదరికం అనే కాదండి, ఎన్నో ఎన్నెన్నో కోరికలు తీరిన వాళ్ళు ఈ వ్రతం చేసుకోవటం వల్ల కొన్ని కోట్ల లాభాలు గడించిన వాళ్ళు కూడా ఉన్నారు.